శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మరొక చక్కటి మంత్రంతో మీ ముందుకు వచ్చానండి. ఈ మంత్రాన్ని మీరు ఉదయం బ్రహ్మముహూర్తంలోపు కానీ సాయంత్రం 10 గంటలు దాటిన తర్వాత కానీ జపించటానికి ప్రయత్నించండి. ఆ టైంలో జపించటం వలన ఫలితాలు అనేవి 100% ఎక్కువగా ఉంటాయి. అందుకని ప్రత్యేకించి సమయం చెప్పటం జరిగిందండి. అలాగే వారాహి అమ్మవారు రాత్రి వేళల ఎక్కువగా పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి రాత్రి వేళ జపించమని చెప్పటం జరిగింది. ఈ మంత్రాన్ని జపించేవారు పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ అస్సలు జపించవద్దండి. ఇది కేవలం అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం కాబట్టి అలాంటి సందర్భంలో జపించకూడదు అని చెప్పటం జరిగింది. మళ్ళీ మరొకసారి చెప్తున్నానండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవటానికి అవకాశం ఉంటుంది. మన వలన ఈ వీడియో చూడటం వలన ఇంకొంతమందికి మంచి జరిగినా కూడా ఆ తల్లి మనల్ని కూడా చల్లగా చూసినట్లేనండి. అందుకోసం ఒక చిన్న లైక్ ఇవ్వమని అడుగుతున్నాను. ఈ మంత్రాన్ని అయితే మీరు 108 సార్లు జపించండి. చాలా సింపుల్గా ఉంటుందండి. ఎక్కువ అక్షరాలు కూడా ఉండవన్నమాట, పదాలు చాలా తేలికగా ఉంటుంది. అయితే మనం మనస్సులో కోరుకోవటమే ఆలస్యం, ఆ తల్లి మరుక్షణం మన కోరికని తీరుస్తుంది. ఇందులో ఎలాంటి అతిశయోక్తి లేదండి. అంత శక్తివంతమైన పవర్ఫుల్ వారాహి మంత్రం. కేవలం అమ్మవారి యొక్క బీజ అక్షరాలతోనే ఉంటుందండి ఈ మంత్రము. జపించిన వెంటనే మన కోరిక తీరుతుంది. కోరిక అనేది క్రమబద్ధంగా అంటే ధర్మబద్ధంగా, ఎదుటి వారికి ఇబ్బంది కలిగించే వారి నాశనాన్ని కోరుకునేదిలా కాకుండా మంచి జరగాలి అనేలా కోరుకుంటే కోరుకున్న మరుక్షణం కోరిక అనేది తీరుతుంది. మంత్రం వచ్చేసి ఓం శ్రీం వం శ్రీం ఓం. విన్నారు కదండి, చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి. కేవలం అమ్మవారి బీజ అక్షరాలతో ఉంది. ఎవరైనా జపించవచ్చండి. ఆడవారైనా మగవారైనా దీన్ని ఎవరైనా జపించవచ్చు. నేను చెప్పిన నాన్ వెజ్ తిన్న టైంలో ఉన్నవారు తప్ప మిగతా వాళ్ళు జపించవచ్చు. స్వస్తి.